పెన్షన్దారులు అందరికీ ఇంటి వద్దనే పెన్షన్ అందజేయాలని జలదంకి మండల టీడీపీ కన్వీనర్ పూలుగుంట మధుమోహన్ రెడ్డి కోరారు. వృద్ధులు, వికలాంగులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దకే పెన్షన్లు అందించేలా చర్యలు తీసుకోవాలని మండల టీడీపీ నేతలతో కలిపి జలదంకి ఎంపీడీఓ రామచంద్రకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ పూలుగుంట మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ,
ఎన్నికల కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధిత అధికారుల ద్వారా నేరుగా నగదు పంపిణీ చేయాలని అధికార కార్యక్రమాల నుండి వాలంటరీ వ్యవస్థను తప్పిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసిందని, వారికి ప్రభుత్వం అందించిన సెల్ ఫోన్లు, సిమ్ కార్డ్స్ స్వాధీనం చేసుకోవాలని కోరారు. ఈ నేపథ్యంలో పెన్షన్లు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయాలని ఆదేశాలు ఇచ్చారని, పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ఇండ్ల వద్దనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. వృద్ధులకు, వికలాంగులను, ఇతర పెన్షన్స్ లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేయకుండా వారింటి వద్దకు చేర్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో పూనూరు భాస్కర్ రెడ్డి, కంచర్ల వినోద్, పచ్చ పెంచల నాయుడు, సుధీర్, మాదిరెడ్డి సుబ్బారెడ్డి, మధు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాల్లో వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఈ పెన్షనర్స్ ఈరోజు తెలుగుదేశం మీద ఒక అభూత కల్పన కల్పించినట్టుగా సోషల్ మీడియాలో రావటం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సంక్షేమ పథకాలు నడిపేటప్పుడు వారు ప్రతి నెల కూడా నడిపిస్తూ వస్తూ ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కానీ ఏ దృష్ట్యా కానీ మన ఆర్థిక పరిస్థితులు అవన్నీ కూడా ఆ ఆర్థిక ఆ ఇదిని కూడా వేరే దారులు మళ్లిస్తూ కాంట్రాక్టర్లకు చెల్లింపులు ప్రభుత్వం చేసుకుంటూ దొంగ చెల్లింపులు చేసుకుంటూ ఈరోజు పథకాల వైఫల్యాన్ని ఈరోజు సక్రమంగా చేయలేక ఈ నెలలోనే నీకు గాడి తెప్పించి పక్కకు మళ్లించి తెలుగుదేశం వాళ్ళ మీద, తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లటం విడ్డూరంగా ఉంది. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు గ్రామాల్లో ఏం జరుగుతుందనేది. దాన్ని వదిలేసి వీళ్ళ చేతగానితనాన్ని తెలుగుదేశం మీద రుద్దటం ఇది చేతగానితనం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎండిఓ గారికి మేమందరం కూడా ఒక మెమరాండం ఇవ్వటం జరిగింది. కావలి ఎండిఓ గారికి, కావలి రూరల్ మండల తరపున కానీ అందరూ మా ఇక్కడ అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు మేము తెలియజేసింది ఇమీడియట్ గా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలని, ఏ విధంగా ఇంటికి ఇంటికింటికి ఇస్తున్నారో అదే విధంగా వాలంటీర్లు పక్కనున్న సచివాలయ స్టాఫ్ ఉంది కాబట్టి వారి ద్వారా అదనపు స్టాఫ్ ద్వారా అయినా కానీ వారికి ఇంటింటికి చేరే విధంగా పెద్దవారికి, ముసలి వారికి, అదేవిధంగా వికలాంగులకి వారికి ఏ విధంగా అయితే మీరు